కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాడి పశువుల పెంపకం ప్రాధాన్యత గురించి కొన్ని సూచనలు అందిస్తారు కరీంనగర్ పశువ్యాధి నిర్ధారణ ప్రయోగశాల పశువైద్యాధికారిణి Dr. M శైలజ గారు. కార్యక్రమంలో ముందుగా వాతావరణ వివరాలు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న ఐదు రోజుల్లో జిల్లాలో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉండవచ్చు. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై నుండి ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత పద్నాలుగు నుండి పదిహేడు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం డెబ్బై తొమ్మిది నుండి ఎనభై ఎనిమిది శాతం మరియు మధ్యాహ్నం నలభై ఆరు నుండి నలభై తొమ్మిది శాతం మధ్య ఉండవచ్చు. ఆగ్నేయ దిశ నుండి గాలులు సరాసరి గంటకు రెండు నుండి తొమ్మిది కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వాతావరణ వివరాలు విన్నారు. ఉద్యోగాలు అందరికీ అందుబాటులో లేని ప్రస్తుత కాలంలో స్వయం ఉపాధి వైపు ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారు. అన్ని వర్గాల వారిని ఆకర్షించే ప్రధాన స్వయం ఉపాధి మార్గాల్లో పాడి పశువుల పెంపకం కూడా ఒకటి. పాడి పశువుల పెంపకం ఎంతో లాభదాయకం అంటూ అందులోని ముఖ్య యాజమాన్య పద్ధతుల గురించి తగిన ప్రాథమిక అవగాహన కూడా తప్పనిసరి అంటున్నారు పశుసంవర్ధక శాఖ అధికారులు. ఈ క్రమంలో కరీంనగర్ జిల్లా పశువ్యాధి నిర్ధారణ ప్రయోగశాల పశువైద్యాధికారిణి Dr. M శైలజ గారి ప్రసంగం ద్వారా పాడి పశువుల పెంపకం వల్ల కలిగే ప్రయోజనాల గురించి, యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. కవ్వం కదిరాడిన ఇంట కరువే ఉండదన్నారు పెద్దలు. సప్త సంపదలో పశు సంపదను ఒకటిగా పరిగణించారు మన పూర్వీకులు. ఆనాడే కాదు, ఈనాడు కూడా మన గ్రామీణ జీవితంలో పశుపోషణ కీలకమైన పాత్ర వహిస్తుంది. ప్రస్తుత వాతావరణ పరిస్థితులను బట్టి చూస్తే పూర్తిగా వ్యవసాయం మీదనే ఆధారపడకుండా వ్యవసాయంతో పాటు పశుపోషణ చేపడితేనే రైతు గిట్టుబాటుగా ఉంటుంది.
పాడి పశువుల పోషణ పేదలకు, ధనికులకు, యువకులకు, ముఖ్యంగా స్త్రీలకు అందుబాటులో ఉండి అదనపు ఆదాయాన్ని సంపాదించి పెట్టే చక్కని ఉపవృత్తిగా ఉంటుంది. దీనివల్ల సంవత్సరం పొడుగునా ఆదాయం పొందవచ్చు. ఒక మంచి పాడి పశువు ఒక ఎకరం భూమితో సమానమన్నారు మన పెద్దలు. ఈ విషయాలు దృష్టిలో ఉంచుకొని బడుగు వర్గాల సంక్షేమం కొరకు గ్రామీణ అభివృద్ధి పథకాలలో పాడి పశువుల పెంపకానికి ప్రాముఖ్యతనిచ్చి పెద్ద ఎత్తున పాడి పశువుల పంపిణీ జరుగుతున్నది. సమాజంలోని బడుగు వర్గాలు, మహిళల ఆర్థిక స్తోమత పెంచడానికి పాడి పరిశ్రమ ఒక చక్కని మార్గంగా ఉంటుంది. పాడి పశువుల పోషణ నిర్వహించాలంటే ముందుగా కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకొని పాటించినట్లయితే పాడి పరిశ్రమ లాభసాటిగా ఉంటుంది. అందులో మొదటిది, పాడి పశువులను పోషించే ప్రతి రైతు కొంత భూమిని తప్పనిసరిగా పశుగ్రాసాల సాగుకు కేటాయించుకున్నట్లయితే పచ్చి మేతను సాగు చేసుకొని మేపుకుంటే ఉత్పత్తి ఖర్చులు తగ్గి పాడి లాభసాటిగా ఉంటుంది. పాలు గిట్టుబాటు ధరలో అమ్ముకోవడానికి తగిన మార్కెటింగ్ సౌకర్యాలు దగ్గరలో చూసుకోవాలి. పశుపోషణలో పాటించవలసిన శాస్త్రీయ విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకొని పునరుత్పత్తిలోను, ఆరోగ్య సంరక్షణలోను, మేపులోను తగిన యాజమాన్య పద్ధతులను ముందుగానే తెలుసుకుంటే బాగుంటుంది. వ్యాపార రీత్యా పాడి పరిశ్రమ నిర్వహించేవారు అనుకూల వాతావరణం గల ప్రదేశాన్ని ఎంపిక చేసుకోవాలి. ముఖ్యంగా రవాణా సౌకర్యాలు, పశువైద్య సౌకర్యాలు అందుబాటులో ఉన్న ప్రదేశాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నిర్వహణకు కావలసిన స్థిర పెట్టుబడులు, మేత, దాన కొనుగోలుకు కావలసిన ఆర్థిక వనరులను సమకూర్చుకోవాలి. అధిక దిగుబడినిచ్చే మేలుజాతి పశువులను ఎంపిక చేసుకుంటే మంచిది. సంకర జాతి ఆవు కనీసం రోజుకు ఏడు నుండి ఎనిమిది లీటర్ల పాలు ఇవ్వాలి. అదే గ్రేడెడ్ ముర్రా గేదె అయితే కనీసం ఆరు నుండి ఏడు లీటర్ల పాలు దిగుబడినిచ్చినట్లయితే రైతుకు లాభసాటిగా ఉంటుంది. పాడి పశువుల పోషణ లాభసాటిగా ఉండాలంటే ఈ పది సూత్రాలు తప్పక పాటించాలి. అందులో మొదటిది, మేలు జాతి పాడి పశువులను ఎంపిక చేసుకోవాలి. పాడి పశువులు సకాలంలో సక్రమంగా ఎదకు వచ్చి చూలు కట్టేటట్లు చూసుకోవాలి. చూడి పశువుల పోషణలో శ్రద్ధ చూపించాలి. పాడి పశువుల ప్రతి సంవత్సరము ఈనేటట్లు పునరుత్పత్తి యాజమాన్యంలో తగ మెలకువలు పాటించాలి. లేగదూడల పోషణలో శాస్త్రీయ పద్ధతులు పాటించి త్వరగా ఆరోగ్యంగా పెరిగేటట్లు చూసుకోవాలి. పెయ్యలు సకాలంలో ఎదకు వస్తున్నాయా లేదా గమనించుకోవాలి. పాడి పశువులకు ఉత్పత్తికి తగినట్లుగా మేపు అందించాలి. పుష్టికరమైన పచ్చి మేతలు సాగు చేసుకొని పశువులకు మేపుకోవాలి. మేత వృధా కాకుండా ముక్కలుగా నరికి వేపుకోవాలి.
పాల ఉత్పత్తి ఖర్చులు తగ్గించి గిట్టుబాటు ధరలో పాలను అమ్ముకోవాలి. కొన్ని ముఖ్యమైన పశుజాతుల గురించి తెలుసుకుందాం. క్రీస్తుకు పూర్వము నాలుగు వేల సంవత్సరం క్రితమే మానవుడు పశువులను మచ్చిక చేసుకున్నాడు. భారతదేశంలో ఇరవై ఆరు రకాల పశువుల జాతులున్నాయి. వీటిని మూడు రకాలుగా విభజించడమైనది. అందులో మొదటిది పాడి ఉత్పత్తికి శ్రేష్టమైన జాతులు, రెండవది పనికి ఉపయోగపడే పశు జాతులు, మూడవది పనికి మరి పాడికి ఉపయోగపడే జాతులు. పాడి ఉత్పత్తికి ఉపయోగపడే కొన్ని జాతుల పేర్లు తెలుసుకుందాం. అందులో మొదటిది గిర్, సాహివాల్, రెడ్ సింధీ, థార్పార్కర్. పనికి ఉపయోగపడే జాతులలో నాగోరి, మాల్వి, హల్దీకర్, అమృత్ మహల్, కిలారి, కాంగాయ్, కృష్ణవాలి. పనికి మరియు పాడికి ఉపయోగపడేవి ఒంగోలు, నిమారి, హర్యానా, దియోని, కాంక్రేజ్, డాంగ్రీ. గేదెలలో ముర్రా, నీలి, రావి, సుర్తి, జఫ్రాబాది, నాగపురి జాతులు కొన్ని ముఖ్యమైనవి ఉన్నాయి. ప్రపంచంలోని గేదెల సంఖ్యలో యాభై శాతం గేదెలు భారతదేశంలోనే ఉన్నాయి. భారతదేశంలో గేదెల సంఖ్య పశువుల సంఖ్యలో మూడవ భాగమై ఉంది. గేదెల పాల ఉత్పత్తి మొత్తం పాల ఉత్పత్తిలో అరవై శాతం వరకు కలదు. కొన్ని పశుజాతులు వాటి యొక్క అభివృద్ధి. తెలంగాణలో ఒంగోలు, దియోని, మాల్వి, హల్లీకర్, కృష్ణవాలి పశువులను చూడవచ్చు. తెలంగాణ, రాయలసీమ ప్రాంతాలలో తొంభై ఐదు శాతం వరకు ఏ జాతికి చెందని గేదెలున్నాయి. కోస్తా ప్రాంతాలలో ముర్రా, సంకర జాతి గేదెలు ఎక్కువగా ఉన్నాయి. మన దేశవాళీ పశువులలో ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచుకోవడానికి పశువుల అభివృద్ధి విధానంలో ముఖ్యంగా మూడు పద్ధతులున్నాయి. అందులో మొదటిది సంకర జాతి పశువుల అభివృద్ధి, రెండోది స్వజాతి అభివృద్ధి, మూడోది గ్రేడింగ్ విధానం. అందులో మొదటిది సంకర జాతి పశువుల అభివృద్ధి. తెలంగాణ, రాయలసీమ మెట్ట ప్రాంతాలలో జెర్సీ జాతిని, కోస్తా ప్రాంతాలలో ఫ్రీజియన్ జాతిని ఉపయోగిస్తున్నారు. మన దేశవాళీ పశువులను సంకరజాతి పశువులుగా అభివృద్ధి పరచడం జరుగుతున్నది. స్వజాతి అభివృద్ధి. ఇందులో ఒంగోలు జాతి ఆవులున్న ప్రాంతాలలో మంచి ఒంగోలు జాతి ఆబోతు వీర్యాన్ని ఉపయోగించి ఒంగోలు జాతిని అభివృద్ధి చేస్తున్నారు. గ్రేడింగ్ విధానం. ఇందులో దేశవాళీ గేదెలలో పాల ఉత్పత్తిని పెంచడానికి ముర్రా జాతి దున్నపోతుల ద్వారా గ్రేడింగ్ విధానంని అభివృద్ధి చేస్తున్నారు. రాష్ట్రంలో ప్రతి నాలుగు నుండి ఐదు గ్రామాలకు ఒక గర్భధారణ కేంద్రం పనిచేస్తుంది. ఈ కేంద్రాలలో మేలు జాతి వీర్యాన్ని ఉపయోగించి పశు సంతతిని అభివృద్ధి చేస్తున్నారు. అధిక పాల దిగుబడినిచ్చే కొన్ని జాతుల గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది ఆల్స్టైన్ ఫ్రిషియన్, జెర్సీ, ముర్రా జాతి గేదె. విదేశీ జాతుల అన్నిట్లలో కల్లా ఎక్కువ పాలనిస్తుంది. రోజుకి ఇరవై ఐదు లీటర్ల పాలు ఇస్తుంది. అదే సంకర జాతి ఆవైతే పది నుండి పదిహేను లీటర్ల వరకు ఇస్తుంది. ఇది కోస్తా మాగాణి ప్రాంతాలకు బాగా అనుకూలంగా ఉంటుంది.
జెర్సీ ఆవు, ఇది రోజు ఇరవై నుండి ఇరవై ఐదు లీటర్ల పాలిస్తుంది. అదే సంకరజాతి జెర్సీ అయితే ఐదు నుండి పది లీటర్ల వరకు ఇస్తుంది. ఇది మెట్ట ప్రాంతాలకు బాగా అనుకూలంగా ఉంటుంది. ముర్రా జాతి గేదె, ఇది ఐదు నుండి పది లీటర్ల వరకు పాలిస్తుంది. అదే సంకరజాతి ముర్రా అయితే సగటున రోజుకు ఆరు నుండి ఎనిమిది లీటర్ల వరకు పాలిస్తుంది. ముర్రా జాతి గేదెలు కోస్తా మాగాణి ప్రాంతాలకు అనుకూలంగా ఉంటాయి. పాడి పశువుల ఎంపిక. పాడి పరిశ్రమ నిర్వహణలో పశువుల ఎంపిక చాలా ముఖ్యమైనది. నాసిరకం పశువులకు మరియు ఎక్కువ పాల దిగుబడినిచ్చే పశువులకు పోషణ ఖర్చులు దాదాపుగా సమానంగా ఉంటాయి. కావున మనం లాభసాటిగా పాల ఉత్పత్తిని ఎక్కువగా ఇచ్చే పశువులను సెలెక్ట్ చేసుకోవాలి. పాడి పశువుల ఎంపిక పశువు శరీర లక్షణాలు, దాని సంతతి, ఉత్పత్తి సామర్థ్యంలను ఆధారం చేసుకొని నిర్ణయించడం జరుగుతుంది. పశువు సంతతి వివరాలు ప్రభుత్వ ఫామ్లలో లేదా పెద్ద పెద్ద ఫామ్స్లలో దొరుకుతాయి. కాబట్టి సాధారణంగా సంతలో కొనుగోలు చేసేటప్పుడు పశువు శరీర లక్షణాలు, దాని యొక్క పాల ఉత్పత్తి సామర్థ్యం బట్టి కొనుగోలు చేసుకుంటే మంచిది. పాడి పశువులు మొదటి ఐదు ఈతలలో గరిష్ట స్థాయిలో పాల దిగుబడిని ఇవ్వగలవు. కావున మొదటి ఈత లేదా రెండవ ఈతలో ఉండి ఈనిన నెలలోపు పశువులను ఎంపిక చేసుకోవాలి. పశువును వరుసగా మూడు సార్లు పాలు పితికి దాని పాల ఉత్పత్తి సామర్థ్యాన్ని బట్టి కొనుగోలు చేసుకుంటే మంచిది. దురలవాట్లు లేని ఆరోగ్యమైన పశువులను, మంచిగా ఉండి మన వాతావరణానికి అలవాటు పడే పశువులను సెలెక్ట్ చేసుకోవాలి. అక్టోబర్, నవంబర్ మాసాలలో పాడి పశువులను కొనుక్కోవడం అనుకూలమైనవి. పశువు ఈనిన తొంభై రోజుల వరకు అత్యధికంగా పాల దిగుబడినిస్తుంది. కాబట్టి ఈనిన నెలలోపే పశువులను ఖరీదు చేసుకోవాలి. మేలుజాతి పాడి పశువు శరీరం యొక్క లక్షణాలు ఎలా ఉండాలి? పాడి పశువు ఆడ లక్షణాలు కలిగి ఉండాలి. పశువుల శరీరం త్రికోణాకారంగా ఉండాలి. చర్మం పల్చగా మృదువుగా ఉండాలి. కళ్ళు చురుగ్గా, మెడ పొట్టిగా ఉండాలి. పొదుగు బాగా విస్తరించి శరీరానికి బాగా అతుక్కొని ఉండాలి. చనుకట్లు పొదుగు మీద సమానంగా అమరి ఉండాలి. కడుపు పెద్దగా, డొక్కలు నిండుగా ఉండాలి. పొదుగు ఇరువైపులా రక్తనాళాలు స్పష్టంగా కనిపించాలి. పునరుత్పత్తిలో మెలకువలు. పాడి పశువులు సకాలంలో ఎదకు వచ్చి చూలు కట్టి ఈనితేనే లాభసాటిగా ఉంటుంది. సంకరజాతి పశువులు పదిహేను మాసాలు, గ్రేడెడ్ ముర్ర గేదెలు రెండు నుండి మూడు సంవత్సరాలు, దేశవాళీ గేదెలు ఆవులు మూడు నుండి నాలుగు సంవత్సరాల వయసులో మొదటిసారి ఎదకు రావాలి. ఆవు అయితే రెండు నుండి మూడు సంవత్సరాల లోపు, గేదె అయితే మూడు నుండి నాలుగు సంవత్సరాల లోపు మొదటి ఈత ఈనాలి.
ఈత ఈతకు మధ్యకాలం పన్నెండు నుండి పద్నాలుగు మాసాలు మించకూడదు. పది సంవత్సరముల వయసులో కనీసం ఐదు నుండి ఆరు ఈతలు ఈనాలి. పాడి కాలంలో అనగా పది నెలల్లో పద్దెనిమిది వందల నుండి రెండు వేల లీటర్లకు తక్కువ కాకుండా పాల దిగుబడి ఇవ్వగలగాలి. ఈ లక్ష్యాలు సాధించాలంటే ప్రతిరోజు ఉదయం సాయంత్రం పశువులను ఒకసారి పరిశీలించి ఎదను గమనించాలి. ఎదకు వచ్చిన తర్వాత సకాలంలో గర్భధారణ చేయించాలి. ఒక ఎద తప్పితే ఐదు వందల రూపాయల విలువ గల ఉత్పత్తి నష్టపోవాల్సి వస్తుంది. మొదటిసారి గర్భధారణ చేసే పశువు బరువు కనీసం రెండు వందల కిలోలు ఉండాలి. పశువు యొక్క పొడవు, దాని భుజం వెనకాల శరీరం చుట్టుకొలత తెలుసుకోవాలి. గర్భధారణ జరిగిన తొంభై రోజుల లోపల చూడు నిర్ధారణ పరీక్ష చేయించుకోవాలి. ఈనిన తర్వాత వచ్చే రెండవ ఎదలో తిరిగి గర్భధారణ చేయించాలి. మొత్తం మీద దేశవాళీ పశువు కన్నా సంకరజాతి పశువు వల్ల ఐదు నుండి ఆరు రెట్లు ఎక్కువ లాభం కలుగుతుంది. త్వరితగతిన మన దగ్గర ఉన్న తక్కువ దిగుబడినిచ్చే దేశవాళీ పశువులను అధిక దిగుబడినిచ్చే సంకరజాతి పశువులుగా వృద్ధి చేసుకోవాలంటే కృత్రిమ గర్భధారణ ఏకైక మార్గం. కృత్రిమ గర్భధారణ వల్ల లాభాలు ఏంటంటే, మేలుజాతి ఆబోతు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా దాని మేలుజాతి గుణాలను ఉపయోగించుకోవచ్చు. దాని వీర్యాన్ని సేకరించి ఘనీభవింపజేసి నిల్వ ఉంచితే ఆబోతు చనిపోయిన తర్వాత కూడా పది నుండి పదిహేను సంవత్సరాల వరకు దాని మేలుజాతి లక్షణాలు ఉపయోగించుకోవచ్చు. సహజ సంపర్కంలో ఒక ఆబోతు సంవత్సరానికి వంద నుండి నూట యాభై ఆడపశువులు మాత్రమే ఇస్తుంది. అదే కృత్రిమ గర్భధారణ ద్వారా అయితే ఐదు నుండి పదివేల పశువులకు ఉపయోగపడుతుంది. రైతులకు విత్తనపు ఆబోతుల పోషణ ఖర్చులు కూడా భరించడం ఏమి ఉండదు. గొడ్డుపోతు సమస్యలు సులభంగా అరికట్టవచ్చు. పశువులలో పిండ మార్పిడి విధానం. మన దేశవాళీ పశువులను ఇంకా త్వరితగతిన అభివృద్ధిపరిచి అధిక పాల దిగుబడి కొరకు అత్యాధునికమైన పిండ మార్పిడి విధానం కూడా ఉన్నది. ఒక ఆడ పశువు గర్భకోశంలో శాస్త్రీయ పద్ధతిలో పిండాన్ని ప్రవేశపెట్టే విధానాన్ని పిండ మార్పిడి అంటారు. సాధారణంగా ఒక ఆడ పశువు తొమ్మిది నుండి పది మాసాలకు ఒకసారి ఒక దూడనిస్తుంది. ఈ పద్ధతి ద్వారా ఇదే సమయంలో పది పిండాలను ఉత్పత్తి చేస్తుంది. ఈ అధిక పాలసార గల పిండాలను తక్కువ పాలచార గల పశువుల గర్భకోశంలో ప్రవేశపెట్టి ద్వారా అధిక పాలచార గల పది దూడలను పొందవచ్చు. సకాలంలో గర్భధారణ పశు సంతతి అభివృద్ధికి మొదటి మెట్టు. పశువులలో ఎద లక్షణాలు ఎలా తెలుసుకోవాలి? ముందుగా ఆవులలో తెలుసుకుందాం. నిలకడగా లేకుండా తిరుగుతూ అరుస్తాయి. ఆకలి మందగించి ఆబోతు కోసం పరుగులు తీస్తుంది. ఇతరుల పశువులను నాకి వాటిపైన ఎక్కుతుంది. మానం ఉబ్బి నిగనిగలాడుతూ తీగలు వేస్తుంది. తరచుగా మూత్ర విసర్జన చేస్తుంది. ఎద లక్షణాలు స్పష్టంగా ఉంటాయి.
గేదెలలో ఎద లక్షణాలు: నిలకడగా లేకుండా తిరుగుతూ పళ్ళికిలిస్తూ అరుస్తాయి. తలుగు తెంపుకొని పరుగులు తీస్తుంది. ఇతర పశువులను నాకి వాటిపైన ఎక్కుతుంది. మానం ఉబ్బి తీగలు వేస్తుంది. తరచుగా మూత్ర విసర్జన చేస్తుంది. లక్షణాలు స్పష్టంగా ఉండవు. అందుకే మూగ ఎద అంటారు.
ఇంతవరకు మీరు పాడి పశువుల పెంపకం ప్రాధాన్యత గురించి కరీంనగర్ పశువ్యాధి నిర్ధారణ ప్రయోగశాల పశువైద్యాధికారిణి Dr. M శైలజ గారు అందించిన వివరాలు విన్నారు. ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం. ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే అరవై ఏళ్ల వయసు నుంచి నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల వయసున్న రైతులు నెలకు యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం.
రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
తుమ్మేదలున్నాయే మీరా దాని కురులు కుచ్చెరగల పైన సామంతాలాయనే మీరా. అబ్బా తుమ్మేదలున్నాయే మీరా దాని కురులు కుచ్చెరగల పైన సామంతాలాయనే మీరా. ఏటికి పోరా ఏటికి పోరా ఏటికి బోరా చాపలు దేరా బాయికి బోరా నీళ్లు దేరా బండకేసి రుద్దర మొగడ కులికి కులికి వండర మొగడ చాపల్లాకు చారు నీ కూర. వయ్యారి మొగుడా వల్లారం మొగుడా నా ముద్దుల మొగుడా చాపల్లాకు చారు నీ కూర. అబ్బా తుమ్మేదలున్నాయే మీరా దాని కురులు చెరగల పైన సామంతాలాయనే మీరా. సంతకు బోరా సంతకు బోరా సంతకు బోరా బర్రెను దేరా బర్రె కాడికి నన్నెత్తుకు పోరా కులికి కులికి పిండర మొగుడా పాలు నాకు కుడితి నీ కూర. వయ్యారి మొగుడా వల్లారం మొగుడా నా ముద్దుల మొగుడా పాలు నాకు కుడితి నీ కూర. అబ్బా తుమ్మేదాలున్నాయే మీరా దాని కురులు కుచ్చెరగల పైన సామంతాలాయనే మీరా.
రోలు దేరా రోకలి దేరా, రోలు దేరా రోకలి దేరా, రోటి కాడికి నన్నెత్తుకు పోరా, కులికి కులికి దంచర మొగుడ, బియ్యం నాకు తౌడు నీకురా, వయ్యారి మొగుడా వల్లారం మొగుడా నా ముద్దుల మొగుడా, బియ్యం నాకు తౌడు నీకురా. అబ్బా తుమ్మేదాలున్నాయే మీరా, దాని కురులు కుచ్చెరగల పైన సామంతాలాయేనే మీరా.
జానపద గేయం విన్నారు కదా.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చుండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
కార్యక్రమంలో ఇప్పుడు పూల తోటల పెంపకం గురించి కొన్ని వివరాలు వింటారు. పూల సాగులో ఆర్థికంగా మంచి లాభాలు రావడం వల్ల వీటి సాగును వాణిజ్యపరంగా చేపట్టడానికి ఎక్కువ మంది రైతులు మక్కువ చూపుతున్నారు. ముఖ్యంగా కర్ణాటక, తమిళనాడు, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాలు వాణిజ్యపరంగా పూలను సాగు చేస్తున్నాయి. తమిళనాడు, కర్ణాటక తర్వాత పూల సాగు విస్తీర్ణం మరియు ఉత్పత్తుల్లో మన రాష్ట్రం మూడవ స్థానంలో ఉంది. మన రాష్ట్రంలో ముఖ్యంగా తెలంగాణ ప్రాంతాల్లో పూల సాగుకు అనువైన వాతావరణ పరిస్థితులున్నాయి. అంతేకాకుండా హైదరాబాదులో పూలకు మంచి మార్కెట్ ఉన్నందువల్ల నగరానికి యాభై కిలోమీటర్ల పరిధిలోని భూముల్లో అనేక రకాలైన పూలను సాగు చేస్తున్నారు.
సాంప్రదాయకమైన మల్లె, చామంతి, గులాబీ, బంతి, కనకాంబరం, లిల్లీ మొదలైన పూలను సాగు చేస్తున్నా ప్రస్తుత కాలంలో విదేశీ మారకద్రవ్యం ఆర్జించే అవకాశాలున్న కట్ ఫ్లవర్స్ను పాలీహౌసుల్లో పెంచుతున్నారు. ముందుగా గులాబీ సాగు వివరాలు తెలుసుకుందాం. పుష్పజాతులకు రారాణి గులాబీ. నీరు త్వరగా ఇంకిపోయే తేలికపాటి నేలలు దీనికి అనుకూలం. గులాబీలను సాధారణంగా శాఖీయ పద్ధతుల్లో కాండపు మొక్కలు, మొగ్గంట్లు మరియు గ్రాఫ్టింగ్ ద్వారా ప్రవర్ధనం చేయవచ్చు. గులాబీలను వర్షాలు కొంత తగ్గిన తర్వాత సెప్టెంబరు, అక్టోబరు మాసాల్లో నాటుకోవచ్చు. మొక్కలను నాటుకోవడానికి ముందు యాభై నుండి అరవై సెంటీమీటర్ల పరిమాణం గల గుంతలను వేసవిలో తీసి ఎండకు ఆరనివ్వాలి. గుంతల్లో తగినంత చివికిన పశువుల ఎరువును వేసి బాగా కలిసేలా చేయాలి. సాధారణంగా గులాబీలను వరుసల మధ్య, మొక్కల మధ్య అరవై ఇంటూ డెబ్బై ఐదు సెంటీమీటర్లు ఎడం ఉండేలా నాటాలి. స్టాండర్డ్ గులాబీలను తొంభై ఇంటూ వంద సెంటీమీటర్ల దూరంలో, కట్ ఫ్లవర్స్గా అయితే నలభై ఇంటూ ముప్పై సెంటీమీటర్ల దూరంలో నాటుకోవాలి. నాణ్యమైన పూల ఉత్పత్తికి రసాయనిక ఎరువులతో పాటు సేంద్రియ ఎరువులైన పశువుల ఎరువు, ఎండు ఆకులు, నూనె చెక్క మరియు ఎముకల పొడి ఎంతో తోడ్పడతాయి. కత్తిరింపుల తర్వాత కొత్త చిగురు తొడిగే సమయంలో మొక్కకు ఒక చెంచా అమ్మోనియం సల్ఫేటు ఎరువు వేస్తే చిగుర్లు బాగా పెరుగుతాయి. గులాబీ అధిక తేమను తట్టుకోలేదు, కానీ అన్ని దశల్లోనూ మొక్కకు సరిపడా తేమ ఉండాలి. కత్తిరింపులకు ముందు, కత్తిరింపులు అయిన వెంటనే నీరు పెట్టకూడదు. సాధారణంగా ఎనిమిది నుండి పది రోజుల వ్యవధిలో నీరు పెట్టాలి. గులాబీ సాగులో కొమ్మ కత్తిరింపులు తప్పనిసరిగా చేపట్టాలి. ముఖ్యంగా బలహీనంగా ఉన్న కొమ్మల్ని, వయసు మీరిన తెగులు సోకిన కొమ్మల్ని తొలగించాలి. దీంతోపాటు మొక్క సైజును అదుపులో ఉంచి మంచి ఆకారం, గాలి వెలుతురు రావడానికి కత్తిరింపులు చేయాలి. గులాబీలో కత్తిరింపులు మొక్క పెరుగుదల, రకము, నాటిన దూరం, భూసారం మరియు పువ్వుల నాణ్యత మీద ఆధారపడి ఉంటుంది. ఇక చామంతి. ఆకర్షణీయమైన రంగుల్లో మంచి సువాసన కలిగి ఉండే చామంతి పూలకు గులాబీల తర్వాత ప్రముఖ స్థానం ఉంది. సాగులో ఉన్న చామంతి రకాలను నక్షత్ర చామంతి, పట్నం చామంతి, పెద్ద చామంతిగా విభజించవచ్చు. వీటి సాగుకు నీటిపారుదల సదుపాయం గల తేలికపాటి నేలలు, ఇసుకతో కూడిన గరప నేలలు అనుకూలం. చామంతి మొక్కలు పగటి సమయం ఎక్కువగా ఉన్నప్పుడు శాఖీయంగా మాత్రమే పెరుగుతాయి. పూతకు వచ్చేటప్పుడు పగలు సమయం తక్కువ, రాత్రి సమయం ఎక్కువగా ఉండాలి. చామంతి పిలకలు కొమ్మ కత్తిరింపుల ద్వారా నాటిన రెండు మూడు నెలల తరువాత పూలు రావటం ప్రారంభమై సంవత్సరమంతా పూలు పూస్తాయి. ఇక బంతి. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో వాణిజ్యపరంగా బంతిని సాగు చేస్తున్నారు. బంతి సాగుకు బాగా సూర్యరశ్మి తగిలే ప్రదేశాలు అనుకూలం. అన్ని రకాల నేలల్లో సాగు చేసినప్పటికీ ఇసుకతో కూడిన ఒండ్రు నేలలు, మురుగునీటి వసతి గల నేలలు అనుకూలం. బంతిలో ఆఫ్రికన్ బంతి మరియు ఫ్రెంచ్ బంతి అను రెండు రకాలు ఉన్నా ఎక్కువగా ఆఫ్రికన్ బంతికి మంచి గిరాకీ ఉంది. దీనిని విత్తనాల ద్వారా వ్యాప్తి చేస్తారు. ఎకరానికి నాలుగు వందల నుండి ఐదు వందల గ్రాముల విత్తనాలు సరిపోతాయి. ఎత్తైన నారుమడుల్లో మ్యాంకోజిబ్ మందుతో నేలను బాగా తడిపి విత్తనాలను పలుచగా విత్తాలి.
బంతిని అన్ని కాలాల్లో సాగు చేయవచ్చు. కానీ సెప్టెంబరు, అక్టోబరులో నాటుకున్న పంట నుండి మంచి నాణ్యమైన పువ్వులు వస్తాయి. ఆఫ్రికన్ రకాలను అరవై ఇంటూ నలభై ఐదు సెంటీమీటర్ల దూరంలో నాటుకోవాలి. ఆఖరి దుక్కిలో ఎకరానికి పది టన్నుల పశువుల ఎరువుతో పాటు పదిహేను కిలోల నత్రజని, ముప్పై కిలోల భాస్వరం మరియు పదిహేను కిలోల పొటాష్నిచ్చే ఎరువులను అందించాలి. నాటిన ముప్పై నుండి నలభై రోజుల తర్వాత పదిహేను కిలోల నత్రజని, పదిహేను కిలోల పొటాష్ ఎరువులను పైపాటుగా వేయాలి. ఆఫ్రికన్ రకాల్లో నాటిన నలభై నుండి నలభై ఐదు రోజులకు తలలు త్రుంచడం వల్ల పక్క కొమ్మలు ఏర్పడి పూల దిగుబడి పెరుగుతుంది. ఇవే కాక చైనా ఆస్టర్, మల్లె, లిల్లీ మొదలైన పూల తోటల సాగును చేపట్టి రైతులు అధిక లాభాలను ఆర్జించవచ్చు. ఇంతవరకు మీరు పూల తోటల పెంపకం గురించి కొన్ని వివరాలు విన్నారు. ఈనాటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.